సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో review చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe చేసుకోండి. చాలా లేట్గా చూశాను Pekamedalu cinema. సినిమా టైటిల్ స్టోరీకి తగ్గట్టే పెట్టారు. ఈ సినిమాలో హీరో ఎవరో, హీరోయిన్ ఎవరో, విలన్ ఎవరో మీరే తేల్చాలి సినిమా చూశాక. ఈ సినిమా కాన్సెప్ట్ దగ్గరలో చాలా సినిమాలు చూసుంటాం, బట్ ఇది కొంచెం డిఫరెంట్ అండ్ చాలా మటుకు రియాలిటీ చూపించినట్టు అనిపించింది నాకు. ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్ కొద్దిగా స్లోగా స్టార్ట్ అవుతుంది అంతే. Character introduction, story plot line అవన్నీ ఇంట్రొడ్యూస్ చేస్తాడు. బట్ వన్స్ హీరో క్యారెక్టరైజేషన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుద్దో, తన మెయిన్ క్యారెక్టర్, తన రోల్ అదంతా స్టార్ట్ అయినప్పుడు ఉంటుంది. సూపర్ తీసుకెళ్ళాడు స్టోరీని మాత్రం. అంటే ప్రతి ఒక్క చిన్న డీటెయిల్ ఏది మిస్ అవ్వకుండా చాలా ట్రూ రియాలిటీ చూపించాడన్నమాట. సినిమా 2 అవర్సే కానీ ఎంత బాగుంటుందంటే అసలు ఎక్కడా బోర్ కొట్టదు. కామెడీ, ఎమోషన్, అంటే నిజంగా ఆ స్టేట్లో ఉన్న వాళ్ళు సడన్గా రిచ్ అవ్వాలి అని ఆ చేసే ప్రయత్నాలు అన్నీ చాలా జెన్యూన్గా, చాలా క్లోజ్ టు రియాలిటీ చూపించారు. పర్సనల్లీ నాకైతే ఇలా చాలామందిని చూసినా అన్న ఫీలింగ్ కలిగింది. ఇందులో హీరోయిన్ యాక్షన్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ హీరో యాక్షన్ కూడా, ఈయన ఇంతకుముందు విలన్గా చేసేవాళ్ళు తమిళ ఇండస్ట్రీలో, ఆయనకి రోల్ మాత్రం పర్ఫెక్ట్ సెట్ అయింది. ఇంకా వేరే సపోర్టింగ్ యాక్టర్స్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు. యాక్టింగ్ వైజ్ ఇరగ తీసిండ్రు సినిమా. రియాలిటీ క్లోజ్ ఉండే సినిమాలు నచ్చేవాళ్ళు ఈ సినిమాని అస్సలు మిస్ అవ్వకుండా థియేటర్లో చూడండి. క్లైమాక్స్ అయితే సూపర్ ఉంటుంది అసలు. నాకైతే ఈ సినిమా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching my video.